హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు. షాప్ నెంబర్ 107 అండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుందండి.
ఓకే
కొత్త ఐటమ్స్తో మీ ముందుకు వచ్చేసాము. ఉగాది సెలబ్రేషన్స్ ఉన్నాయి, రంజాన్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఆల్రెడీ ప్యాకింగ్స్ వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి.
ఓకే,
వీడియో కొంచెం లేట్ అయిందని ఏమనుకోవద్దు. కాటన్ ఒకటి ఉంది, సిల్క్ ఒకటి ఉంది, ఫ్యాన్సీ ఒకటి ఉంది, మూడు రకాలు ఇచ్చేద్దామండి. తొందరగా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫాస్ట్గా.
సూపర్ అండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. మీ అందరికీ కూడా తెలుసు, ఈ షాప్ నుండి ఎప్పుడు మనం వీడియో చేసినా కూడా ఒక క్రేజ్ ఉంటుంది. ఎందుకంటే కాటన్ శారీస్ అయినా, సిల్క్ శారీస్ అయినా, హ్యాండ్లూమ్ శారీస్ అయినా ఏదైనా కూడా ఈ షాప్ కంటూ ఒక ప్రత్యేక ధర అయితే ఉంటుందండి. చాలా హోల్సేల్ ప్రైజెస్ లో తీసుకోవచ్చు. సో ఇవి వచ్చేసరికి మనకు కాటన్ శారీస్ అండి, without blouse.
వితౌట్ బ్లౌజ్ అమ్మ, Without blouse Mamata brand అమ్మ, కంపెనీ వస్తుంది, మమతా కంపెనీ వస్తుంది.
Okay
20 చీరల బ్యాగ్ వస్తుందమ్మా.
okay
20 చీరల బ్యాగు మనం ఇచ్చే రేటు 219 రూపాయలమ్మ ఒక్కొక్క చీర.
okay
only wholesale video అండి, హోల్సేల్ వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి.
ఓకే. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. హోల్సేల్ వీడియో కంప్లీట్ అంతా కూడా ఈ వీడియో వచ్చేసరికి. సో రీసెల్లర్స్ కి అయితే మాత్రం ప్రత్యేకమైన ధరల్లో అయితే ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ లో ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి. Okay, and next beautiful colour and మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, అండ్ మరొక super colour and next super colour combination. Colours చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్లో అయితే ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఆ సింగిల్ శారీ అయితే పాసిబుల్ కాదు, ఇదంతా కూడా హోల్సేల్ వీడియో అయితే వస్తుంది.
20 పీస్ వస్తుందండి, 20 బండిల్ తీసుకోవాలండి.
ఓకే
ఒక సింగిల్ శారీకి మాత్రం కాంటాక్ట్ అవద్దండి దయచేసి, ఎందుకంటే మనం ఇచ్చే అన్ని హోల్సేల్ వీడియో అండి. ఇళ్ల దగ్గర అమ్ముకోవటానికి 5,000 నుంచి 20,000 25,000 కొనే వాళ్ళ కోసం మనం చేస్తున్నామండి వీడియోస్.
ఓకే
ఇవన్నీ మనం పెట్టుబడికి అంటారా 20 తీసుకుంటారు కాబట్టి వాళ్ళ వరకు అరేంజ్ చేయగలుగుతాం. ఒక చీర రెండు చీరల అయితే దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే, సూపర్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి కలర్ చార్ట్ అండి. అండ్ మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కాటన్ సారీస్ లో మరొక different pattern. Sari with without blouse నా?
విత్ బ్లౌజ్ అమ్మా ఇది కూడా అంతే, 20 పీస్ బండిల్ వస్తుంది.
విత్ బ్లౌజ్. ఓకే, ఆహా,
ఇది మనం ప్రైస్ అయితే ఛాన్స్ రేట్ ఇచ్చేస్తున్నాం అమ్మా.
ఓకే
ఉగాది సెలబ్రేషన్కి ఆఫర్ ఇవ్వాలిగా మనం కూడా, అందుకని ఆఫర్తో ఇచ్చేస్తున్నాము. దానికి తోడు ఈ రెండు సేలు, ఎందుకంటే మార్చి ఎండ్కి ప్రతి ఒక్కళ్ళు లెక్కలు చూసుకునే ఇవన్నీ ఉంటాయి కాబట్టి కార్యక్రమాలు, ఆఫర్ సేలు ఇది కూడా ఛాన్స్ రేట్ ఇస్తున్నానమ్మా.
ఓకే ఓకే
ఎక్కువ స్టాక్ లేదు, కావాల్సిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి.
ఓకే
తర్వాత స్టాక్ అయిపోయింది అని అనుకోవద్దు దయచేసి. చాలామంది అంతా అయిపోయిన తర్వాత అడుగుతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే. So video అండి, వీడియో రిలీజ్ అయిన తర్వాత మీకు 1 వీక్ కూడా కాదు, ఆ లోపలనే మీరు కాంటాక్ట్ అవ్వాలి.
video 2-3 డేస్ లోపే, అసలు 1 వీక్లో అది.
2-3 డేస్ లోనే, 1 వీక్ లోపల అంటేనే పాసిబుల్ కాదు. మీరు ఇంకా మంత్స్ తర్వాత కాంటాక్ట్ చేసి అసలు ఆ స్టాక్ కాదు కదా, దాని తాలూకా ఏది కూడా కనిపించదు అనమాట. సో అలా ఉంటుంది. సో ఫాస్ట్ గా ఉన్నటువంటి సేల్ ఉంటుంది కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే, కలర్ చార్ట్.
ఇదిగోమ్మా, ఇది కూడా అంతే 20 పీస్ వస్తుంది.
ఓకే.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగో శారీ విత్ బ్లౌజ్ అమ్మ. శారీ నేను మీకు మొన్న కూడా చెప్పాను, 540 శారీ వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేప్పటికి శారీ పన్నా వస్తుంది. అందరికీ సరిపోద్దమ్మా, సరిపోకుండా ఏముండదు. మన దగ్గర తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు రూపాయి సంపాదించుకునే వాళ్ళే, అదొకటి గమనించండి.
ఓకే.
క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడను, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి ఆలోచించండి.
ఓకే.
మీరు లిమిటెడ్ బడ్జెట్తో స్టార్ట్ చేయండి వ్యాపారం అనేది.
ఓకే.
మీకు అన్ని విధాలా సపోర్ట్ చేయడానికి అయితే నేను సిద్ధంగానే ఉంటాను.
సూపర్ అండి. నిజంగా రీసెలర్స్కి అయితే మాత్రం సూపర్ షాప్ అనమాట. ఈ చార్ట్ కూడా మీరు చూసినట్టయితే కంప్లీట్ 20 కలర్ కాంబినేషన్ తో సూపర్ చార్ట్ అయితే ఉంది. That price కూడా మీకు చాలా చాలా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది.
259 రూపాయలు
259 రూపాయలకి మీకు విత్ బ్లౌజ్ తో ఉన్నటువంటి శారీ అండి.
విత్ బ్లౌజ్.
ఎక్కడా పాసిబుల్ కానే కాదు, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ ఐటమ్ ఉందండి, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ సారీ ఏం శారీస్ ఇవి?
ఇది మాష్మెల్లో అనుకుంటారు, మాష్మెల్లో కాదండి, మాష్మెల్లోలో జకాడ్ వస్తుందండి.
జకార్డ్.
మాష్మెల్లోలో జకాడ్, పైన మొత్తం శారీ మొత్తం జకాడ్ వస్తుందండి, కింద బార్డర్ వస్తుంది. ఫుల్లీ లైట్ వెయిట్ అండి శారీ, fully light weight.
ఓకే, చాలా light weight ఉంది.
Rate కూడా చాలా రీజనబుల్లో వస్తుంది. ఫుల్ ఫ్యాన్సీ అండి, అసలు లైట్ వెయిట్. అమ్ముకునే వాళ్ళకైతే గట్టిగా 300 నుంచి 400 దాకా వచ్చింది రేటు చీరకి, అది కన్ఫర్మ్, అది ఆలోచించాల్సిన పని లేదు.
ఓకే.
రేట్ అయితే రివీల్ చేయట్లేదండి, ఇది ఒకటి గమనించండి. కొన్ని రేట్లు రివీల్ చేయట్లేదండి, రివీల్ చేసిన కాడి నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంత తక్కువకి ఎట్లా ఇస్తున్నావు అనే మాటే నాకు కంటిన్యూస్గా అది యాడ్ అవుతుంది.
ఓకే.
దయచేసి మీకు కావాల్సినప్పుడు కంపల్సరీ ఆ స్క్రీన్ షాట్ తీసి నాకు ఫోటో పెట్టండి, రేట్ నేను రివీల్ చేస్తాను.
ఓకే.
దాని విషయంలో మీరు ఆలోచించాల్సిన పని లేదు. ఒకవేళ నా ఫోన్ ఎంగేజ్ వచ్చింది, కంపల్సరీ వాట్సాప్లో 2 వాట్సాప్లు ఉన్నాయి, బిజినెస్ వాట్సాప్ ఉంది, నా పర్సనల్ వాట్సాప్ ఉంది. ఆ రెండిట్లో మీరు హాయ్ అని మెసేజ్ పెట్టి అడిగినా చాలు, నేనే వెంటనే రియాక్ట్ అవుతాను.
ఓకే. ఓకే, రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
ఎందుకంటే కొంచెం కాల్స్ బిజీ వల్ల నేను ఏమన్నా లిఫ్ట్ చేయకపోయినా అందరికీ సారీ అండి, అదొక్కటి చెప్తున్నాను, దయచేసి అదొకటి గమనించండి,
ఓకే, సూపర్ అండి. సో కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఆనియన్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి పిస్తా గ్రీన్, ఇది ఎలిఫెంట్ గ్రే వస్తుంది, ఇది వచ్చేసరికి dark purple shade, red colour combination, ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసరికి మెరూన్ కలర్, ఇది peacock blue colour combination. Colours కూడా మీరు చూసినట్టయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. బట్ ప్రైస్ ఎందుకు చెప్పట్లేదంటే ఒకటే రీజన్ అండి, ఎందుకంటే రీసెల్లర్స్ కి ప్రాబ్లం రాకూడదు. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రైస్ చెప్పేసాం అనుకోండి, మీరు రీసేల్ చేసుకునే దానికి ఇబ్బంది అవుతుంది. సో
ఇబ్బంది అవుతుంది. అదొకటండి. మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఫుల్గా స్టాక్స్ అయితే పెట్టుబడి చీరలకైతే ఇంక మీరు ఆలోచించాల్సిన పని లేదండి. మీకు పెట్టుబడి చీరలు 165 రూపాయల నుంచి మొదలుకొని 1000 రూపాయల దాకా ప్రతి ఐటమ్ దొరుకుతుందండి మన దగ్గర.
ఓకే.
దొరకంది అంటూ ఏమీ ఉండదండి. కాటన్లో కూడా మేము ఇచ్చే ఆఫర్స్ ఎక్కడ రావు. ఇవాళ మార్నింగ్ కూడా ఒకళ్ళు వచ్చి తీసుకెళ్లారు, 300 శారీస్ ఆఫర్లో ఇచ్చాము.
ఓకే.
అట్లానే ఎవరికైనా ఆఫర్లోనే దొరుకుతుందండి.
ఓకే.
ఒకసారి మీరు మా షాప్ విజిట్ చేశారనుకోండి, రీసెల్లర్స్ మీకు అర్థమవుతుంది మా దగ్గర ఏం దొరుకుతుందో.
ఓకే, సూపర్ అండి.
అదొకటి గమనించండి ఫస్ట్.
ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఈ సారీస్ కూడా ఫ్లవర్, ఒక పెద్ద ఫ్లవర్ బంచ్ టైప్లో సార్. జార్జెటా? ప్యూర్ జార్జెట్.
ప్యూర్ జార్జెట్ అమ్మ.
ఆ ఫాలీ అదే తెలుస్తుందండి మీకు ఎంత బాగుందో. స్మూత్ అండి శారీ అయితే ఎంత స్మూత్గా ఉందో. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి.
అసలు మామూలు కలర్స్కి ఈ కలర్స్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి.
చాలా డిఫరెన్స్ ఉంది. అవును.
క్లాత్ మీకు చాలా చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే.
మనం అమ్ముకునే ప్రైస్ అయితే మీకు ఏ బొటిక్కి వెళ్ళినా 1000 ప్లస్లో అమ్ముతున్నారు. మనం ఇచ్చే ప్రైస్ అయితే అసలు రివీల్ చేయట్లేదండి. ఇది కూడా ఛాన్స్ ప్రైజే, ఇది కూడా ఛాన్స్ ప్రైజే.
ఓకే.
ఇప్పుడు నేను మీకు ఉగాది ఆఫర్స్ ఇస్తున్నానండి, అదొకటి గుర్తుంచుకోండి.
ఓకే.
ఆఫర్స్ కావాలి ఆఫర్స్ కావాలన్నా అని అడుగుతున్నారు, అందుకని ఆఫర్సే చెప్తున్నాను. కాకపోతే రేట్ రివీల్ చేయట్లేదు, అదొక్కటి గమనించండి.
ఓకే.
దీనిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్సెస్ ఉన్నాయండి. దానిలో కూడా ఇందాక మీకు వీడియోలో ఇచ్చిన ప్రతి దానిలో నెంబర్ ఆఫ్ డిజైన్సెస్ ఉంటాయి.
డిజైన్సెస్ ఉంటాయి.
కాకపోతే ఏంటంటే నేను ఒక్కొక్క డిజైన్ ఉన్నది వరకే నేను చూపిస్తున్నాను మీకు, అదొకటి గమనించండి.
ఓకే.
ఇది 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మనం ఇచ్చే రేట్ అయితే అసలు సూపర్ రేట్ అండి, ఎవరు ఊహించని రేట్ అయితే ఇస్తానండి కన్ఫామ్గా.
ఓకే. Okay. సూపర్. మీరు కూడా పిక్ పంపించినట్లయితే ఆ ప్రైస్ చెప్పడం జరుగుతుందండి. కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్ ఉంది. సింగిల్ అయితే పాసిబుల్ కాదు, మీరైతే బల్క్ తీసుకోవాలి, హోల్సేల్ వీడియో కదా. అండ్ మరొక ఐటమ్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కట్ వర్క్ తో వచ్చినటువంటి శారీ, గోల్డ్ తో అన్నమాట. చాలా బాగుంది sari, complete party wear look అండి. సో వెడ్డింగ్ సీజన్ కి అండ్ ఫెస్టివల్స్ కి కూడా రిలేటెడ్ గా ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇది చూడండి, maroon colour combination, dark peacock green, sir పట్టుకుందేమో dark purple shade వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి wine and maroon colour combination. Colours అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ అయితే wholesale ఉంటుంది, light weight.
ఫుల్లీ లైట్ వెయిట్ అండి, fully light weight, fully light weight. ఏదైనా ఫంక్షన్కి మోసుకోవాలి మోసుకోవాలనుకుంటారు, ఇది మోయాల్సిన పని లేదండి.
ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా ఫుల్లీ లైట్ వెయిట్, చాలా బాగుంటుంది ఐటము. ఫుల్ వర్క్ వస్తుంది.
Full work.
Work 3 మీటర్లు 3.80 కాదండి, 4.80 మీటర్ల వర్క్ వస్తుంది.
Okay.
5.5 శారీలో మీకు 4.80 వర్క్ వస్తుంది, అదొకటి గమనించండి.
Okay.
ఇదిగోండి ఫుల్ వర్క్ వస్తుందండి, బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
Okay.
ఇది కూడా నేను కాస్ట్ రివీల్ చేయట్లేదండి, ఇది కూడా ఛాన్స్లోనే వస్తుందండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైజెస్లోనే ఇస్తానండి.
Okay. Offer prices అయితే ఉంటుంది. సో ప్రైస్ చెప్పడం లేదు, బట్ ఎందుకు అంటే హోల్సేల్ పర్పస్ వాళ్ళకి ప్రాబ్లం కాకూడదు అని. సో చక్కగా వాట్సాప్ చేయండి, ప్రైస్ తెలుసుకోండి. మరొక item. And next beautiful item అండి. ఇప్పుడు మనం గోల్డ్ చూసాం కదా, సిల్వర్ ఇది వచ్చేసరికి ఇందులో కూడా సూపర్ కలర్స్ అండి.
అస్సలు
So colours highlight colours and light weight గా ఉన్నటువంటి శారీస్. కంప్లీట్ అంతా కూడా సిల్వర్ తో వస్తుంది. అండ్ చక్కగా మనకు కట్ వర్క్ తో ఉన్నటువంటి బోర్డర్స్ అయితే వస్తాయండి. కంప్లీట్ మనకు స్కాలప్ బోర్డర్స్ అన్నమాట. సూపర్ గా ఉన్నటువంటి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి. అద్దరిపోయే ఐటమ్. సో ఇది కూడా ప్రైస్ చెప్పడం లేదా సార్?
ఇది కూడా ప్రైస్ చెప్పట్లేదండి, ఇది కూడా ఆఫర్లోనే వస్తుంది.
ఓకే. అండ్ చూడండి వేర్ చేస్తే ఎలా ఉంటుందో.
ఫుల్ వర్క్ అండి, full work అండి, Full work అండి.
Okay, full work.
బ్లౌజ్కి కూడా ఫుల్ వర్క్ వస్తుందండి, మీరేం ఆలోచించాల్సిన పని లేదు.
Okay.
ఇవన్నీ మీకు 2000 ప్లస్లో వస్తాయండి ఐటమ్.
Okay.
కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే అసలు అవాక్ అవ్వాల్సిందే.
అది యాక్చువల్గా నాకు ఎవరైతే నాకు మెసేజ్ చేస్తారో వాళ్ళంతా షాక్ అయితే అవుతారు కంపల్సరీగా.
ఓకే. ఓకే, ప్రైస్ తెలుసుకునేసరికి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా తక్కువే ఉంటుందండి.
తక్కువే ఉండాలి అది.
సో మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించాను కాటన్ శారీస్ అండ్ అలాగే కంప్లీట్ మనకు రంజాన్ అండ్ ఫెస్టివల్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉంటుంది. ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. అండ్ మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దామండి. అండ్ అలాగే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు ప్రతి శారీస్ కూడా వీరి దగ్గర హోల్సేల్ ప్రైజెస్కి అయితే ఉంటాయండి. అండ్ మరొక ఐటమ్ ఇది ఇప్పుడు ప్యాటర్న్ టైప్లో పిచ్వై ప్రింట్స్తో వచ్చిందండి ఈ ప్యాటర్న్ అయితే. Okay, nice.
ఇదిగోండి ఇట్లా 6 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి కాంబోస్. ఈ కాంబోస్ మీకు 270 రూపాయల నుంచి మొదలుకొని 400 లోపే కాంబోస్లో చాలా రకాలు ఉన్నాయండి.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి 6 పీసుల కాంబో, 8 పీసుల కాంబోలు ఉన్నాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి. కాకపోతే నేను మీకు చూపించట్లేదండి, ఒకటే చూపిస్తున్నాను.
ఓకే,
ఇదిగోండి ఈ కంపెనీ అందరికీ తెలిసిందే, ఆటోమేటిక్ అందరికీ తెలిసిందే ఈ కంపెనీ. కావాల్సిన వాళ్ళు ఈ కంపెనీ కావాల్సిన వాళ్ళు అయితే నన్ను కాంటాక్ట్ చేయండి కంపల్సరీగా.
కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్ ఐటమ్ అయితే ఉందండి ఈరోజు వీడియోలో. సో సూపర్ అనమాట, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే కంప్లీట్ హ్యాండ్లూమ్ నుంచి కాటన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.